మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా పెను ప్రమాదం అయితే జరిగింది. సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల వద్ద జాతీయ రహదారిపై నాలుగు ప్రైవేటు బస్సులు, ట్రావెల్ బస్సులు, ఓ డీసీఎం వాహనం ఒకదానికొకటి పరస్పరం ఢీకొట్టుకున్నాయి. ముందుగా వెళ్తున్న బస్సును ఓవర్టేక్ చేయబోయి మరో బస్సు ప్రమాదానికి గురైంది. వీటికి వెనుక వస్తున్న మరో రెండు బస్సులు, ఓ డీసీఎం అదుపు తప్పి ఈ వాహనాలను ఢీకొట్టాయి. ఈ ఘటనలో డీసీఎం చోదకుడు, ఓ చిన్నారి స్వల్పంగా గాయపడగా మిగిలిన వారంతా కూడా సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాద సమయంలో నాలుగు బస్సుల్లో మొత్తం ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కిలోమీటర్ మేర ట్రాఫిక్ స్తంభించింది. సమాచారం అందుకున్న ఎస్ఐ ప్రవీణ్ ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ను పునరుద్ధరించారు. అయినా పెను ప్రమాదం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఏకంగా నాలుగు బస్సులు, ఒక డీసీఎం అనమాట. అన్నీ కూడా అట్లీ కూడా పెను ప్రమాదం అయితే జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అదృష్టం ఏంటంటే ఎవరికి అయితే ఇక్కడ ప్రమాదం అయితే జరగలేదు, అంటే ఎవరు కూడా చనిపోలేదు. ఇది ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.